హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఎప్పుడైనా సరే మనం బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకుంటే దాని ప్రిపరేషన్ ఖచ్చితంగా ముందు రోజే చేసుకుని ఉండాలి కదండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఓవర్ నైట్ సోక్ చేసిన ఓట్స్ అండ్ నట్స్ అనమాట. సో దాని ప్రిపరేషన్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ముందు రోజు చేసిన ప్రిపరేషన్స్ అనమాట. యాక్చువల్గా ఎవ్రీ టైం మనం ఇలా నట్స్ అవి వేయాలి అని అంటే నాలుగైదు బాక్సులు ఓపెన్ చేయాల్సి వస్తుంది కదా. సో అంత హడావిడిలో అన్ని బాక్సులు మూతలు తీయడము, పెట్టడము, సర్దడము ఇవంతా పని కింద ఉంటుంది కదా. అందుకోసం అని చెప్పేసి నేను చక్కగా డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా పీసెస్లా కట్ చేసి అన్నిటిని కూడా ఇంక్లూడింగ్ డేట్స్ కూడా అనమాట. డేట్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసానండి. సో ఇవి అన్నిటిని కలిపి నేను ఒకటే బాక్స్లో వేసేస్తున్నాను అనమాట. సో that ఏంటంటే ఒక గుప్పుడు తీస్తే అన్నీ వస్తాయి కదా. సో అలాగా ఒక గుప్పుడు అయితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసాను. వాటితో పాటు నేను వేరుశెనగ గుళ్ళు కూడా వేసాను అనమాట ఒక గుప్పెడు. అండ్ అలాగే ఒక కప్ వచ్చేసి ఓట్స్ వేసానండి. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మన డేట్స్ వేసాను. యాక్చువల్లీ డేట్స్ తినే ముందు వేసుకుంటే కూడా బాగుంటుందండి, ముందు వేస్తే ఆ స్వీట్నెస్ తెలియదు మనకి. అండ్ దాంట్లోనే చియా సీడ్స్ వేసానండి. అండ్ ఇప్పుడు వా వాటిని అన్నిటినీ కూడా చక్కగా కర్డ్లో నేను చక్కగా కలిపేస్తున్నానండి. కర్డ్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, కొంచెం దాంట్లో డైల్యూట్ చేయడం కోసం కొంచెం వాటర్ వేసి కొంచెం దాన్ని ఆ సీడ్స్ నట్స్ ఏవైతే ఉన్నాయో ఓట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా పెట్టాను అనమాట. నిజానికి మనకి కర్డ్తో పాటు పాలు కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇక్కడ పాలు అవాయిడ్ చేద్దామన్న ఉద్దేశంతో ఓన్లీ కర్డ్లోనే వాటిని సోక్ చేస్తున్నాను అనమాట. సో వాటిని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సో అదే ఇప్పుడు మీరు చూస్తున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో తీసిన తర్వాత దాంట్లోకి ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చు, బనానా కానీ యాపిల్ కానీ అట్లా. నేనైతే ఇవాళ యాపిల్ వేస్తున్నాను. చక్కగా యాపిల్ని పీసెస్గా కట్ చేసేసి దాంట్లో వేసి సో అంతా మిక్స్ చేసేసానండి. కొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇది ఈరోజు మా ఇద్దరు బ్రేక్ఫాస్ట్ అండి మార్నింగ్ అయితే. సో కుక్ చేసే పని లేకుండా, అంటే మోస్ట్లీ మనం ఎప్పుడు కూడా తినాలనుకుంటే వండుకొని తినడమే అనేది మనకి ఎక్కువ అలవాటుగా ఉంటుంది కదా. అలా కాకుండా అంటే పక్వాన్నము అంటారు. సో వాటిని కొంచెం తగ్గించడానికి ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు ఉపయోగపడతాయి. అండ్ హెల్తీ కదా, మార్నింగ్ టైం హడావిడి కూడా ఉండదు నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. అలాగే అండ్ ఇది కూడా నైట్ ప్రిపరేషనే అనమాట. యాక్చువల్లీ వెంకట్ వచ్చేసి ఫ్రెష్ చికెన్ తీసుకొచ్చారండి. బ్రెస్ట్ పీసెస్ అయితే తెప్పించాను అనమాట. ఎందుకంటే మనకి ఆబ్వియస్లీ తెలిసిందే కదండి, కొంచెం ప్రోటీన్ సోర్స్ అనేది బ్రెస్ట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి చికెన్ బ్రెస్ట్ తెప్పించాను అనమాట. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి నేను ముందే లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి నేను వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మార్నింగ్ అవసరం వచ్చినప్పుడు తీసి పెట్టుకో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అప్పటికప్పుడు మళ్ళీ కట్ చేయడాలు ఇవన్నీ పెట్టుకోకుండా. సో ఈ ప్రిపరేషన్ కూడా ముందు రోజు నైటే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఆబ్వియస్లీ ముందు నుంచి చెప్తున్నానండి, వెజిటబుల్స్ ప్రోటీన్ సోర్స్ అనేది కొంచెం పెంచుకోవాలి మన ఫుడ్లో అనేది ఇప్పుడు అందరూ కొంచెం అవేర్నెస్ వచ్చింది కాబట్టి మన బాడీకి ప్రాపర్ ప్రోటీన్ అందడం కోసం అని చెప్పేసి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాము ఫుడ్లో. సో ఆ వాటిలో భాగంగానే ఇవి అనమాట. పీసెస్ కట్ చేసింది మోస్ట్లీ ఎక్కువగా మాకు ఫ్రోజన్ దొరుకుతుంది కదా, ఫ్రెష్ దొరకడం అప్పుడప్పుడు ఏదో అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాము, కొంచెం లాంగ్ వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే ఆ మార్నింగ్ ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మార్నింగ్ అనమాట. సో ఈ రోజు అయితే నేను చికెన్ని లెమన్ చికెన్ చేస్తున్నానండి బాక్స్లోకి. సో చాలా సింపుల్గా అయిపోతుంది, సింపుల్గా ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడానికి ఉపయోగపడే రెసిపీ అనమాట ఇది. టూ కప్స్ ఆఫ్ వాటర్ పెట్టానండి. దీంట్లోనే ఈ వాటర్తో ఈ వాటర్లోనే కొంచెం సాల్ట్తో పాటు అల్లం, వెల్లుల్లి, మిరియాలు కొంచెం కచ్చాబిచ్చా కుమ్ముకొని దీంట్లో వేసేసేయాలన్నమాట. సో ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ బాయిల్ అయిన వాటర్లోనే మనం చికెన్ కూడా వేసేసుకోవచ్చు. అండ్ బోన్లెస్, బోన్స్ ఏదైనా పర్వాలేదండి, ఏదైనా బాగానే ఉంటుంది. దీన్ని ఈ చికెన్ని ఈ వాటర్లోనే కుక్ అవ్వనివ్వాలన్నమాట. సో చక్కగా కుక్ అయిపోతుందండి. టూ కప్స్ ఆఫ్ వాటర్ ఉంది కదా, చక్కగా కుక్ అయిపోతుంది. సో కుక్ అయిపోయిన తర్వాత ఈ చికెన్ అంతా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ బౌల్ పెట్టుకుని దాంట్లో బటరు, ఆయిల్ యాడ్ చేశానండి. సో దాంతోపాటు ఆ బటర్లోనే నిమ్మరసము, కాస్త పెప్పర్, మిరియాల పొడి, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లో మనం తీసి పెట్టుకున్న చికెన్ని దాంట్లో యాడ్ చేసేసి చక్కగా కొంచెం దగ్గరికి రానివ్వాలన్నమాట. కొంచెం కుక్ అవనివ్వాలి. అయిన తర్వాత దాంట్లో చక్కగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. సింపుల్, చాలా తొందరగా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. నేను కుక్ అవుతూ అవుతూ ఉండగా చిన్న ముక్క తీసుకొని నోట్లో పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని ఇట్లానే మనం రైస్తో పాటు తీసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం యాడ్ ఆన్ చేస్తున్నాను అనమాట. ఎలాగో నేను బాక్స్లో పెట్టాలి, ఎలాగో కలిపే పెడతాను కాబట్టి
నేను కొంచెం అడిషనల్ యాడ్ చేస్తున్నాను అనమాట, యాడ్ ఆన్ చేస్తున్నాను. దీంట్లోనే వైట్ రైస్ వేసేసాను, అలాగే కొంచెం బటర్ వేస్తున్నాను, ఎందుకంటే రైస్కి సరిపోవాలి కదా. కొంచెం స్పైసీనెస్ కోసం అనేసి రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను, కొంచెం ఎలాండి. అండ్ మిక్స్డ్ హెర్బ్స్ అనమాట. అలాగే మనకి కొంచెం సాల్ట్ అది పడుతుంది కదా, రైస్ యాడ్ చేసాం కాబట్టి దా దానికోసం కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ చేస్తున్నానండి. హెర్బ్ రైస్ అనమాట. యాక్చువల్లీ విడిగా కూడా చేసుకోవచ్చు, నేను చికెన్లో కలిపి చేస్తున్నాను అంతే.
కొంచెం రెసిపీస్ అవన్నీ కూడా ట్రెడిషనల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఈ చిల్ ఈ లెమన్ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. చాలా తేలిగ్గా చాలా తొందరగా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ అయితే. సో ఇది అంతకుముందు కూడా చేశానండి, చాలా బాగా వచ్చింది. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా సరదాగా ట్రై చేయండి, చాలా ఈజీ అనమాట. అలాగే ఈ రైస్లోకి సైడ్ డిష్ కోసం అన్నట్టు కొంచెం రైతా అయితే కలిపి పెడుతున్నాను అనమాట బాక్స్లో. అలాగే చిన్న బాక్స్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసేసి వెంకట్కి అయితే బాక్స్ సర్దేసి ఇచ్చేసానండి. లంచ్ బ్యాగ్ పట్టుకుని తనైతే బయలుదేరి వెళ్ళిపోయారనమాట.
ఇప్పుడైతే సమ్మర్లో ఎండలు బాగానే ఉన్నాయండి, కానీ సడన్గా వాతావరణం చేంజ్ అయిపోతుంది అనమాట. ఇవాళ మార్నింగే పొద్దున్నే మబ్బులు వేసేసి వర్షం అయితే కురిసేసిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా అంత ఎట్లా ఉందో వాతావరణం అయితే. అండ్ ఇంకా వెంకట్ అయితే బస్ స్టాప్కి వెళ్తూ ఉన్నారనమాట. ఇక వంట పని అది అయిపోయిన తర్వాత కొంచెం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నట్టు కిచెన్ కౌంటర్ అవంతా కూడా స్టైన్స్ అవుతున్నాయి, మరకలు పడుతున్నాయి కదా, అది క్లీన్ చేయడం కోసమని నేనైతే యాడ్ చూసి ఈ ఎస్ ఎస్ఎంఓఎల్ అని ఉంది కదండి, స్మాల్ అని. సో ఈ బ్రాండ్లో అయితే నేను సర్ఫేస్ క్లీనర్ అయితే తెప్పించాను అనమాట. సో ఫస్ట్ అయితే ట్రయల్ ప్యాక్ ఒకటి పంపించాడు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్ప్రే బాటిల్తో పాటు ఒక ట్యాబ్లెట్ అయితే ఇచ్చున్నాడు అనమాట. సో అదైతే ఈరోజు నేను ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా ఇది సబ్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. సో మనం తీసుకున్నట్లయితే ఎవ్రీ మంత్ వాళ్ళ ప్యాకెట్ పంపించేస్తారనమాట. సో నేనైతే ఫస్ట్ ట్రై చేద్దాము, ఇదంతా క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఈ లిక్విడ్ తోటి నేనైతే మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకెందుకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదండి. దాని ఫ్లవర్ అవంతా కూడా మంచిగానే అనిపించింది, పర్ఫ్యూమ్ స్మెల్ అదంతా కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, బాగుంది. బట్ మెయిన్ ప్రాబ్లం అయితే స్టెయిన్స్ పోవాలి కదా, దాంతో మొత్తం కబోర్డ్స్ అవంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. సో ఇవేంటంటే బాగానే జిడ్డు అవంతా గట్టిగా పట్టేసుకుంటున్నాయి అనమాట. అంటే మనం వంట చేసేటప్పుడు ఎక్కువసార్లు మనం డ్రాస్ అవన్నీ ఓపెన్ చేసి తీస్తూ ఉంటాం కదండి, ఆ చేతులు తడి ఉన్నప్పుడు, సో లేదా మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు మన హ్యాండ్స్ స్టెయిన్స్ అవి అవుతుంటాయి, జిడ్డు అదంతా. సో కాబట్టి అవంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. స్ట్రెయిన్స్ పోతాయి అనుకున్నాం అనుకోండి, పెద్ద పర్వాలేదు, అంత టెన్షన్ ఉండదు. ఇక్కడ ఏంటి అని అంటే గమ్ముని చూసుకోకపోతుంటే అవి ఉండిపోతున్నాయండి, తొందరగా పోవట్లేదు. ఆ టెన్షన్ వల్ల ఎవ్రీ టైమ్ నేను చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట, ఎక్కడ ఆయిల్ మార్కులు అయినా ఏంటి అని చెప్పేసి. సో ఆ ప్రోడక్ట్ అయితే నాకు అంత సాటిస్ఫాక్టరీగా అనిపించలేదండి. అండ్ ఇంకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ వాతావరణం మొత్తం మారిపోయింది అనమాట. మొత్తం ఎండ ఎండ వచ్చేసిందండి. సో ఇంకా స్కూల్స్ అవి నడుస్తున్నాయి కదా, ఇంకా స్కూల్ టైమింగ్లో పిల్లలు రోడ్ క్రాస్ చేస్తారనమాట టీచర్స్ హెల్ప్ తోటి. సో టీచర్స్ కూడా ఉంటారు, వాళ్ళు రోడ్ క్రాస్ చేపిస్తూ ఉంటారు. ఇలా చూడడం సరదాగా అనిపిస్తుంది కదా. అండ్ ఇంక ఈ సమ్మర్లో కూడా బైకర్స్ కూడా బాగానే స్టార్ట్ అయ్యారండి. సో ఈ మధ్యన బైక్స్ కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అండ్ మాకైతే రోడ్డు పక్కనే కదా, బాగా నాయిస్, బాగా సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను క్లీనింగ్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో నేను యూజ్ చేసింది దాన్ని అయితే రిటర్న్ చేసేస్తున్నాను అనమాట.
ఇది యాక్చువల్లీ రిటర్న్ చేస్తున్నాం అనమాట. రిటర్న్ చేయడానికి కోసం అనేసి పోస్ట్ ఆఫీస్ రాయల్ మెయిల్, ఇది పోస్ట్ బాక్స్. మనం రిటర్న్ చేయాలనుకున్న వస్తువుని పోస్ట్ బాక్స్లో వేసేస్తే
అక్కడ రాసేయాలా చూపించు.
ఏంటది Return to
Return to.
మార్నింగ్ నైన్కి తీస్తుంది.
పోస్ట్ బాక్స్ చక్కగా దీంట్లో పెట్టేశారు వాల్లో, బాగుంది కదా. ఇంగ్లీష్ నగరంలో తిరుగుతున్నాము, ఇంగ్లీష్ వీధుల్లో,
లండన్ వీధులు.
ఇంగ్లీష్ వారి పల్లెలు. ఏమంటారు, మన టైం అట్లా తన్ని పెడితే ఎక్కడెక్కడో ఎగిరి పడుతుంటాం అన్నట్టు, అలాగే ఇక్కడికి వచ్చి పడ్డాం. ఏంటండి వీడియోనా? ఏముందండి వీడియో తీయడానికి? రైలు వంతెన, వెనకాల ఏంటి మొక్కలు, పిచ్చి మొక్కలు, ఎక్కడో చిన్న బ్రిడ్జ్, ఏ ఏ అంటే వీడియో తీస్తాను ఆయన గారు. స్టేషన్ అండి, మా ఇంటి పక్కనే ఉంటుంది స్టేషన్. నాలుగు అడుగులు వేసుకుంటే వచ్చేయచ్చు, కానీ స్టేషన్లో స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కే అవసరం అయితే మాకు రావట్లే, బస్సుల్లోనే తిరుగుతున్నాం. ఇది బర్న్హామ్ స్టేషన్ అనమాట. ఇప్పుడు ఊరికనే టెస్కోకి వెళ్తున్నాము. ఈ వీక్ అసలు బయటకు వెళ్ళలేదు సరుకులేం తెచ్చుకోవడానికి. ఏంటండి
ఈ వీక్ కాదు, ఈ రెండు నెలల్లో ఇదే ఫస్ట్ టైం బయటకు వచ్చి రావడం అని చెప్పి.
యాక్చువల్లీ ఎవ్రీ వీక్ వీకెండ్ బయటకు వెళ్దాం రా బయటకు వెళ్దాం రా అంటారు అనమాట. నాకు అసలు బయటకు వెళ్ళాలంటే చాలా కష్టము, బయటకు ఇప్పుడు అవసరమా ఎందుకు అంటాను. అలా అలాగా టూ మంత్స్ అయిపోయింది, ఇవాళ నేను బయటకు వచ్చాను. సో అది చెప్తున్నాడు అనమాట, ఈ వీక్లో సరుకులు తెచ్చుకోలేదంటే. ఈ వీక్లో సరుకులు అంటే నా ఉద్దేశము చెప్పానా నేను, వెహికల్ వస్తుంది రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఫాస్ట్గా చెయ్యని, అంతే. ఓకే, సో అదనమాట.
ఫ్లవర్,
ఇది చూడండి,
దూరం దూరం పూలకి
ఏ ఈ గులాబీలు ఏం కావు,
గులాబీ అది
బాగున్నాయి కదా. పూజకి పెట్టుకోవచ్చా? పూజకి పూజకి పనికొస్తాయా?
వెళ్ళి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దాం.
ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి, నైట్కి వస్తా. సరేతా వచ్చే, మళ్ళీ ఎవరన్నా చూస్తే కొడతారేమో, కొడతారు, కట్టేసి కొడతారు, ఏమైనా చేస్తారేమో. అయితే ఏంటంటే సరుకులు ఎవ్రీ వీక్ ఆయన తెస్తున్నాడు, నేను బయటకు రావట్లేదు, అది విషయం.
పట్టడం మైలేస్తారు. కలర్స్ బాగుంది.
కలర్ బాగుందా? బ్రౌన్ కలర్ అండి, కలర్ బాగుంది చెట్టు.
మధ్యలో ఫోటో తీసాను.
అండ్ ఇక్కడ మీరు చూసింది పోస్ట్ ఆఫీస్ అనమాట. సో ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయము, యూకే వచ్చిన తర్వాత అందరూ కూడా ఈ పోస్టల్ సర్వీసెస్ని బాగా ఉపయోగించుకుంటారు. ఇప్పుడు కూడా మీరు చూసారు కదా, నేను మా ఐటెం రిటర్న్ చేయడానికి నేను పోస్ట్ బాక్స్లోనే వేశాను. కానీ మనం ఏంటంటే ఇండియాలో ఎక్కువగా వేరే కొరియర్ సర్వీస్ వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటాము, ఇండియన్ పోస్ట్ని తగ్గించేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ మాత్రం చాలా వరకు ఈ రాయల్ మెయిల్ అంటారు అనమాట. సో దాని మీద డిపెండ్ అవుతూ ఉంటారనమాట. ఈ చిన్న చిన్న పోస్ట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఈ వీళ్ళు అయితే ఇలా చిన్న చిన్న సూపర్ మార్కెట్స్ లాగా పెట్టుకొని రన్ చేస్తూ ఉంటారు. పోస్టల్ సర్వీసెస్ ఒక కౌంటర్ ఉంటుంది, వాటితో పాటు ఇక్కడ ఇలాగ జనరల్ స్టోర్లో కూడా రన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది. సో ఏమన్నా చూద్దామని లోపలికి వెళ్ళాము. ఇక్కడ ఇండియన్ గ్రోసరీస్ అయితే ఉన్నాయన్నమాట.
ఇవి సినిమాల్లో ఉంటాయి కదా ఐస్ క్రీమ్ బండ్లు, ఆ బండి అది.
ఇంకా టెస్కోకి అయితే వచ్చామండి. నేను వచ్చిన ఈ టూ మంత్స్లో ఫస్ట్ టైం వస్తున్నాను అనమాట ఇక్కడికి. సో వెంకటే ఏం కావాలన్నా వస్తారు, నేనైతే రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ టెస్కోలు ఏంటంటే మన కాలనీస్ పక్కన ఉంటాయి కదండి, విజేత అని, రత్నదీప్ అని, స్పెన్సర్స్ అని, ఇలాంటి ఎలాంటి స్టోర్స్ అనమాట. ఇది కూడా టెస్కో ఉంటుంది ఎక్కువగా. సో ప్రతి కాలనీకి ఒకటి ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం అయితే ఏదో సందర్భంలో టెస్కోకి వెళ్ళకుండా అయితే ఉన్నాం అనమాట. సో ఎక్కువ ఎక్కువ పర్చేసింగ్ అనేది ఇక్కడే జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకా ఈరోజు అయితే ఎగ్స్ అవి తీసుకున్నాము. అలాగే నేనైతే ఇక్కడ ఈ బ్లాక్ బీన్స్ అనేది తీసుకున్నాను అనమాట. ఇది మన రాజ్మా ఉంటుంది కదా, సో ఆ టైపు. సో దీని మీద కూడా ప్రయోగం చేయాలి, సో అందుకోసమని సరదాగా తీసుకున్నాను ఒక బా ఒక బాటిల్ అయితే. అండ్ ఇప్పుడు ఫ్లవర్ సీజన్ కదండి, ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే చిన్న చిన్న కౌంటర్లో అయినా సరే ఫ్లవర్స్ అనేవి ఈ బొకేస్ అవి పెడుతూ ఉంటారు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టెంప్టింగ్గా అనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బొకేస్ అన్ని six pounds, eight pounds, five pounds అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఈ తులిప్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో ఏమంటారు, బేబీ తులిప్స్ ఏమో మేబీ, చిన్న సైజు వచ్చిన వాటిని బేబీ అంటున్నారు కదా, అట్లాగా తులిప్స్లో కూడా ఇవి బేబీ మోడల్ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇవి కూడా చాలా బాగుంటాయండి. అండ్ ఇది చక్కగా జార్లో పెట్టేసి ఇచ్చారు. ఈ ఆర్కిడ్స్ అయితే ఒక్కసారి ఫ్లవర్ వస్తే చాలా రోజులు ఉంటాయండి, మంత్స్ వరకు అట్లానే ఉంటుంది అనమాట ఆ ఫ్లవర్ అయితే. సో ఇది వచ్చేసి టెన్ పౌండ్స్ వరకు ఉందన్నమాట. సో ఇంకా కొన్ని ఫ్రూట్స్, ఎగ్స్ అవి తీసుకుని మేము బయటకు వస్తున్నప్పుడు దారిలో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ముగ్గురు పిల్లలు ఆ రాళ్ళు తీసుకొని అందరి మీద <laughs> విసురుతున్నారనమాట. సో యాక్చువల్లీ మా మీద కూడా పడ్డాయి, మేమేమో చూసుకోకుండా వేసారేమో అనుకున్నాము ఫస్ట్, కానీ రిపీటెడ్గా రెండు మూడు సార్లు వచ్చి పడ్డాయి అనమాట. ఇంకా మేము అక్కడ ఆగిపోయాము. సో మేమైతే ఏం అనలేదండి, కొత్త ప్లేస్ కదా, ఎట్లా రెస్పాండ్ అవుతే ఏమవుతుందో తెలియదు కదా, అందుకని మేము సైలెంట్గా అక్కడే అయిపోయాము అనమాట. సో ఆ పిల్లలైతే ముందుకు వెళ్ళిపోయారు. పిల్లలైతే ఇంటెన్షనల్గానే రాళ్ళు ఇచ్చుకొని కొడుతూ ఉన్నారనమాట అందరినీ. సో ఇంకా మేమైతే ఏమనలేకపోయాము. ఇంకా వస్తూ వస్తూ పువ్వులు అయితే కోసుకొచ్చేసానండి. అలా చూస్తూ చూస్తూ వదలలేను కదా, రేపొద్దున పూజకి పనిచేస్తాయి అని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను అనమాట. పూలతో దేవుణ్ణి అలంకరిస్తే చాలండి, నాకైతే చాలా ఆనందం అయిపోతుంది అనమాట. Hope you enjoy this vlog అండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.